తన పెళ్లి గురించి వస్తున్న వార్తలపై మొదటిసారి మీడియా ముందు మాట్లాడారు సమంత. ప్రస్తుతం మరి ఈ వార్త కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత రెండు పెళ్లి చేసుకోనుందంటూ ఇండస్ట్రీలో గుసగుసలు మొదలయ్యాయి. నాగచైతన్యతో విడాకుల తర్వాత చాలా కాలంగా సింగిల్గా ఉంటూ కెరియర్పై ఫోకస్ పెట్టారు సమంత. ఇప్పుడు మరి మళ్లీ ప్రేమలో పడ్డారని టాక్ వినిపిస్తోంది. బాలీవుడ్కు చెందిన ప్రముఖ దర్శకుడు రాజ్ నిడిమోరుతో ఆమె సీక్రెట్గా డేటింగ్ చేస్తుందన్న వార్తలు హాట్ టాపిక్గా మారాయి. ఇటీవల సమంత, రాజ్ కలిసి ఉన్న పర్సనల్ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఈ వార్తలకు బలంగా పుంజుకున్నాయి. ఒక ఫోటోలో రాజ్ సమంత భుజంపై చెయ్యి వేసి ఇద్దరు ఆప్యాయంగా నవ్వుకుంటూ ఉండడం చూసిన నెటిజన్లు ఇది కేవలం స్నేహం కాదనుకుంటున్నారు. ఇదిలా ఉంటే మరో షాకింగ్ న్యూస్ ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సమాచారం ప్రకారం ఇప్పటికే పెళ్లికి డేట్ కూడా ఫిక్స్ చేశారంటూ కథనాలు వినిపిస్తున్నాయి. మొదట ఆగస్టులో పెళ్లి అనుకున్నప్పటికీ సమంత అక్టోబర్ ఆరున తన రెండో పెళ్లిని ప్లాన్ చేసినట్లు సమాచారం. ఈ డేట్ను చూసి చాలా మందికి షాక్ తగిలింది. ఎందుకంటే సమంత, నాగచైతన్యలు కూడా అక్టోబర్ ఆరునే పెళ్లి చేసుకున్నారు. అయితే ఈసారి పెళ్లి ఎలాంటి హంగామా లేకుండా సాదా చర్చిలో జరగబోతుందని, ఇరువురు సన్నిహితుల సమక్షంలో మాత్రమే కార్యక్రమం జరిగే అవకాశం ఉందంటున్నారు. అయితే మరి ఈ విషయం గురించి సమంత కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు ఒక వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరి ఈ వార్తలో ఎంత నిజముందనేది అక్టోబర్ వరకు వేచి చూడాల్సిందే.